అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, ధనియాలు,
మసాలా,
గరం మసాలా. మా అత్తయ్య చేస్తున్న చేపల ఫ్రై.
కొంచెం చింతపండు కొంచెం నానబెట్టు.
ఇది కర్రీ చేస్తారా? చేపల కర్రీ. ఇది పులుసు.
అది
చేపల గ్రేవీ కర్రీ కావాల్సింది అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, మసాలా కలిపాక ఆయిల్ పెట్టి ఆనియన్, పచ్చిమిర్చి.
కర్రీ ప్లేట్లు
కొరమైన ఎగురు ప్రిపేర్కి కావాల్సింది అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా అనేక ఉల్లిపాయలు వేగినాక అన్నీ. ఇదే మా ఇంట్లో స్పెషల్ కొరమేన ఇగురు. వేసినాక కొంచెం పైన కొంచెం కారం,
ఉల్లిపాయలు ఎక్కువ కదా,
కొంచెం స్లోగా నెమ్మదిగా అటు ఇటు స్లోగా తిప్పాలి. చేపలు కలిపేటప్పుడు మనం కదపకుండా ఉంటే ఇట్లా అటు ఇటు కలిపితే మెత్తగా ఉంటాయి. చేపలు మధ్య మధ్య ఇరుక్కోకుండా ఉండాలంటే అలా మన మధ్యలో కళాయిలు అలాగా కలపాలి.
కొరమైన ఇగురు. మౌర్య చెప్పు. మౌర్య ఏం చేస్తుందా అని ఇటు చూడు. మౌర్య ఏం చేస్తుందా అని?
ఫిష్.
అని ఇగురు.
కొరమాన్ ఫిష్ వండుతుంది. ఈరోజు మా డాడీ, మా నాని కొరమాన్ కర్రీ చేస్తుంది.
మధ్యలో మధ్యలో అలా మనం కొంచెం ప్రెస్ చేస్తూ ఇగురు కలుపుకుంటూ ఉండాలి. అవి కొంచెం ఆయిల్ ఫ్రైకి వస్తుంది చూడండి. ఇప్పుడు అవి ఫ్రై అయినట్టుగా మనకి తెలుస్తుంది. మధ్యలో ఒక్కసారి గరిటెతో అలా ప్రెస్ చేయండి. వాటరు ఆ ఫ్రై అయినాక వాటర్ వాటర్ ఎక్కువ వేయకూడదు. జస్ట్ ముక్కలు ములిగినట్టు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. దాన్ని ఒకసారి మనం అటు ఇటు కొంచెం అలా కలిపితే ముక్క ఎరగకుండా అలాగ మనకి రెడీ కొరమైన ఇగురు. జస్ట్ మనం ముక్క ములిగినంత వరకు వాటర్ వేసుకుంటే చాలు. అప్పుడు మనం వేసుకుని ఒకసారి ఉప్పు కారం మధ్యలో చూసుకొని కొంచెం ఆయిల్ అంతా పైకి వచ్చినాక వాటర్ కొరమైన ఇగురు రెడీ చూడండి. ఆయిల్ పైకి పెట్టింది, కొరమైన ఇగురు అయిపోయింది. మా ఇంట్లో టుడే స్పెషల్ కొరమేనా.